Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం ఎద్దుల ధరలు ఎట్లున్నా చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్లో అయితే ధరలు అయితే చూద్దాం. మరి ఏం రేటు ఉన్నాయి ఎద్దులోకి ఇవి? లక్ష లక్ష పది. ఏ ఊరు మనది? పులిమామిడి, ఉట్కూరు మండల్. ఉట్కూరు మండల్, పులిమామిడి, నారాయణపేట జిల్లా. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అట్లే
ఎట్లా ఆడుతుండ్రు?
లోపల చెప్పమంటారు.
లక్ష లోపు చెప్ప అంటున్నారు. నువ్వే ఆడికైతే ఉన్నావు మళ్ళా? లక్ష పైన అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? రమేష్. పోతా పని బాగా? నెంబర్ చెప్పు.
గడేం కొట్టేది ఇంతవరకు కూడా గడేం కొడుతున్నాం, మిరపతోటలు పెడతాం కదా.
మిరపతోటలు పెట్టిండ్రు, ఇప్పటి వరకు గడెం కొట్టడమే. నెంబర్ చెప్పు,
అమ్మలేక మన
నెంబర్ చెప్పు మళ్ళీ ఒకసారి.
nine one eight two three seven three five
Nine one eight two three seven three five double three. Funds ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పులిమామిడి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి సేల్ కాకుంటే. ఫ్రెండ్స్, ఈడ కూడా మంచి సేద్య పెద్దలు ఉన్న పట్టుకొచ్చిండ్రు. ఎట్లుంటాయి రేటు ఇవి?
ఇవాళ ఒకటి యాభై ఉన్నాయి.
లక్ష యాభై వేలు చెప్తున్నారు, వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్. మా ఊరేది కాచ్వార్, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా.
కాచువారు
అడుగుతుండ్రు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? ఒకటి ఇరవై రెండు అడుగుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు ఫైనల్ మరి?
నలభై ఐదు
ఒకటి నలభై ఐదు అయితే ఇస్తావు. గ్యారంటీ పని. ఏం పేరు నీ పేరు?
Anjaneyulu.
Anjaneyulu. Number చెప్పు సార్ నీది.
Six three zero one four three nine double eight nine.
Six three zero one four three nine double eight nine. Funds ఎవరికైనా అవసరం అయితే ఆంజనేయులు నచ్చితే గిన కాచ్వార్, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా ఇల్లది. అవసరం అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్, ఇది ఈడ కూడా సేద్య పెద్దలు ఉన్నాయి.
ఏం రేటు బాబు ఇవి? హలో, ఎట్లున్నాయి రేటు ఇవి?
ముప్పై చెప్పిన.
లక్ష ముప్పై. ఏ ఊరు మనది?
చేయలేదు కర్ణాటక.
సేలేటి కర్ణాటక నుంచి వచ్చింది. జిల్లా అది గుల్బర్గానా?
యాదగిరి జిల్లా.
యాదగిరి జిల్లా. అడుగుతుండ్రు ఎవరన్నా మళ్ళా?
అడుగుతుంది.
ఎంత ఆడుతుండ్రు?
లక్ష ఇరవై అడుగుతుంది.
లక్ష ఇరవై ఆడుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
ఇరవై ఐదుకి అయితే ఇస్తాం.
ఒకటి ఇరవై ఐదు అయితే ఇస్తావు. ఫుల్ గ్యారంటీ పని.
Guarantee.
ఏం పేరు నీ పేరు? రాజు. నెంబర్ చెప్పు సార్ నీది.
Seven zero triple two five nine three nine one.
Seven zero triple two five nine three nine one. అవి మీ అవి కూడా వీళ్ళు వ్యాపారం చేస్తున్నారట. అక్కడ కనిపించే జోడి కూడా వీళ్ళదే. అవేముంటాయి?
అవి లక్ష ఇరవై చెప్పిన.
లక్ష ఇరవై అడిగిరా వీటిని?
లక్షకు అడుగుతాను.
లక్ష అడుగుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
పదికి అయితే ఇద్దాం.
లక్ష పది అయితే ఇస్తావు. బా, అవి ఫుల్ గ్యారంటీ అవి పని.
గ్యారంటీ.
ఇవి నీవేనా? రెండు జతలు అయితే పట్టుకొచ్చిండు మొత్తం మీద. నచ్చితే నెంబర్ చెప్పు, చెప్తివా? ఇదే నెంబర్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మరి. ఎవరి ఎట్లున్నాయి మళ్ళా? లక్ష ముప్పై ఎనిమిది వేలు, one lakh thirty eight thousand చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఒకటి పద్దెనిమిది అడుగుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? ఒకటి ముప్పై ఐదు అయితే ఇస్తావు. గ్యారంటీ పని మళ్ళా అంతే. ఒకటి ఎంత ఇస్తావు? ఒకటి ముప్పై ఐదు అయితే ఇస్తావు. ఊరేది మనది? కర్నే మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా, వెంకటప్పవి. ఎవరికన్నా అవసరం అయితే నెంబర్ చెప్పు ఒకసారి. Seven zero nine three two one two eight nine two. Funds మీకు అవసరం అయితే పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. అవసరం అయితే పని కట్టుకొని చూసుకో అని చెప్తున్నాడు. వ్యాపారం చేస్తున్నాడు. ఎద్దులు గడెం కొట్టుకొని వ్యాపారం చేస్తున్నావా? నీ చేను పని కొట్టుకొని సపరేటేనా? ఫండ్స్ ఈడ కూడా మంచి బాగా బిగ్ సైజ్ ఎద్దులు పట్టుకొచ్చిండ్రు. ఏ ఊరు మనది? తిప్పరాస్పల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఇవేమున్నాయి రేట్ ఇవి? ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand చెప్తున్నారు. అడుగుతున్నారు ఎవరన్నా? అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగిరు? ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్ అడుగుతున్నారట. నువ్వే ఆడుకున్నామా ఫైనల్? ఒకటి ముప్పై అయితే ఇస్తారు ఫైనల్. మనది తిప్పరాస్పల్లి అంటే కదా. నెంబర్ చెప్పు sir. Nine three nine two four two four two eight one. Funds మరి నచ్చితే వ్యాపారం చేస్తున్నారు వీళ్ళు కూడా. అవసరం అయితే మాట్లాడుకోండి, సేల్ కాకుండా. నమస్తే, బాగున్నారా? నమస్తే నమస్తే. అయిపోలే కదా, నీవు అయిపోగొట్టుకున్నావు, మంచిగా కూర్చున్నావు. ఇంకేంది ఎద్దుల బేరం చేస్తున్నావు ఇది?
అవును,
ఎట్లా రేటు ఇవి?
లక్ష ఐదు లక్ష ఐదు వేలకి
లక్ష ఐదు వేలు అయితే ఇస్తావు ఇచ్చే రేటు. ఇంకేమన్నా తగ్గుతావా?
ఇంక తగ్గ
ఎనభై వేలకి రా.
ఎనభై తొంభై ఆడుతున్నారా? తొంభై ఆడుతున్నారు.
తొంభై అడుగుతుండ్రా. మళ్ళీ లాస్ట్ ఎంత కొన్నావు?
లక్ష ఐదుకి అయితే ఇస్తాను.
లక్ష ఐదు. యా ఊరు మనది?
రాన్పల్లి.
కరెక్ట్ చెప్పు ఊరు పేరు.
ఏ రాన్పల్లి కాదే, ముసిరెడ్డిపల్లి. రాన్పల్లి ఆతండి. రాన్పల్లి
ఉసిరెడ్డిపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. పేరు
పేరు నా
నాగన్న. నీవే అయితే పట్టుకున్నాడా ఈయన పెద్ద మనిషి నాగన్న.
నీ పేరు
ఇవి కోడలు ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
రెండు వందలు.
రెండు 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 పళ్ళ కోడలట.
ఇప్పుడు ఒక పళ్ళు ఊడుతుంది మళ్ళా.
మరి వ్యాపారం చేస్తుంటారు. నెంబర్ చెప్తా మళ్ళా?
నెంబరు నోటికాడ అసలు
నెంబర్ అయితే నోటెడ్ లేదట.
దొడ్లాలు ఎట్లా పెట్టినా దీనికి పెట్టిన లబ్.
ఇవి కూడా వీళ్ళవి అయితే ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఇవి?
ఇది రెండు ఉంది, అది నాలుగు.
ఇది రెండు పళ్ళ కోడే, ఇది నాలుగు పళ్ళ కోడే. ఇవి వీళ్ళవే బుసిరెడ్డిపల్లి వాళ్ళవి. ఒక లక్ష పదహైదు వేలకు అయితే ఇప్పుడే అమ్మిండంట మార్కెట్లో. వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఎక్కడ ఎవరికంత ఇవి? కావుకుంట్లకు అమ్మినా? నీవు కొన్నావా? నీవే కొట్టివా? ఏం రేట్ అన్న భీమానా?
లక్ష ముప్పై చెప్పిన.
ఎన్ని పళ్ళ మీద ఉంటాయి ఇవి? ఆరారు ఆరారు పళ్ళ కోడలు వన్ లాక్ థర్టీ థౌజండ్ చెప్తున్నారు. అడిగిరు ఎవరైనా?
లక్ష పది కాదు,
లక్ష పది కాడికి అడుగుతున్నారట. మన నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
ఇరవై ఐదు అయితే
ఒకటి ఇరవై ఐదు అయితే ఇస్తారట. One lakh twenty five thousand guarantee అవి పని గ్యారెంటీ అట. ఈ జోడీకి ఎంత?
ఐదు లక్ష ఇరవై ఐదు చెప్పు.
లక్ష ఇరవై ఐదు చెప్తున్నారు వీటికి. వీటిని అడిగిరు ఎవరన్నా?
లక్ష ఐదు కడుగుతారు.
లక్ష ఐదు అడుగుతారు. ఫైనల్ ఎంత వస్తాయి?
ఫైనల్ పదిహేనుకి అయితే
ఒకటి పదహైదు వరకు వస్తాయట. ఇవి కూడా కోడలే కదా? ఇవి ఆరు పళ్ళ కోడలట. అక్కడ ఎద్దులు ఉన్నాయి. వీళ్ళ జోడు మీదే కదా ఇది కూడా. ఇవేముంటాయి?
ఐదు లక్ష పద్దెనిమిది.
లక్ష పద్దెనిమిది చెప్తున్నారు. అవి కూడా అటు ఇటు అయితే రేట్ అయితే తగ్గించే అవకాశం ఉంది. వ్యాపారం చేస్తుంటారు. మక్తల్ చెందిన భీమన్న. నెంబర్ చెప్పు సార్ మీది.
తొమ్మిది ఎనిమిది
తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది
నాలుగు ఎనిమిది తొమ్మిది ఏడు
తొమ్మిది ఏడు
ఎనిమిది నాలుగు ఆరు ఒకటి.
ఎనిమిది నాలుగు ఆరు ఒకటి. ఎవరికన్నా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. వ్యాపారం చేస్తుంటారు. ఎనీ టైం ఒక మూడు నాలుగు జతలు అయితే ఉంటాయి ఎప్పుడైనా సరే. ఫండ్స్ ఇక్కడ కోడలు పట్టుకొచ్చిండ్రు. రైతులాకున్నాడు. ఏ ఊరు మనది? గుంజనూరు. ఎక్కడ అది? కర్ణాటకనా? కర్ణాటక స్టేట్, జిల్లా యాదగిరి జిల్లా. కడప లేచినా అన్ని ఒకటొకట్లేరు. బాగా ఫుల్ గ్యారంటీ. ఏమున్నాయి రేటు ఇప్పుడు మళ్ళీ ఇవి?
ఒక లక్ష యాభై
లక్ష యాభై వేలు రేటు చెప్తున్నాడు. One lakh fifty thousand అడుగుతుండ్రు ఎవరైనా మళ్ళా? ఎంత అడిగిండ్రు? ఒకటి ఇరవై ఐదు మీద అడుగుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? ఓ ఒకటి వన్ లాక్ ఫార్టీ థౌజండ్ అయితే ఇస్తారట. ఏం పేరు నీ పేరు? పర్వతం. నెంబర్ చెప్పు,
ఏడు డబల్ తొమ్మిది ఎనిమిది డబల్ ఆరు ఎనిమిది డబల్ ఆరు
కరెక్ట్ చెప్పు నెంబరు. ఎనిమిది డబల్ ఆరు
ఏడు జీరో ఏడు
జీరో ఏడు
జీరో తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఒకటి.
జీరో తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఒకటి. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే ఫైనల్గా వచ్చే రేట్ అయితే ఒకటి నలభై వరకు అయితే ఇస్తారట. నచ్చింతే సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయండి తను. ఎవరు నీవే ఇవి? దా ఓ కృష్ణ దా. ఎంత ఎంత ఇవి?
ఒకటి ఇరవై
ఒకటి ఇరవై ఆడుతున్నారు ఎవరన్నా మళ్ళా? ఎంత ఆడుతున్నారు?
అడుగుతుండ్రా, తొంభై తొంభై ఐదు అడుగుతుండ్రు.
తొంభై ఐదు ఆడుతున్నారు. నువ్వే ఆడుకున్నావు?
నేను ఒకటి పది ఉన్నా, ఒకటి పది.
ఒకటి పది అయితే ఇస్తావు. మన ఊరేది?
కృష్ణాపురం
కిష్టాపూర్, ధన్వాడ మండల్, నారాయణపేట జిల్లా. గ్యారంటీ పని?
దాని గ్యారంటీ.
నెంబర్ చెప్పు ఒకసారి.
తొమ్మిది ఐదు తొమ్మిది ఐదు సున్నా ఐదు ఏడు రెండు సున్నాలు ఆరు రెండు ఎనిమిది.
తొమ్మిది ఐదు సున్నా ఐదు ఏడు రెండు సున్నాలు ఆరు రెండు ఎనిమిది. ఫండ్స్ మీకు అవసరమైతే ధన్వాడ మండల్, కిష్టాపూర్, నారాయణపేట జిల్లాకు చెందిన ఈ కిష్టాన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. పని అయితే ఫుల్ గ్యారంటీ అండి. బ్యాక్ సైడ్ ఎట్లా రేట్ ఇవి? మళ్ళీ ఎందుకు ఆడుకున్నావు నువ్వు? తెలియదా నీకు? పూర్ణ ఫార్మ్సే తెలియదా రేట్ ఇవి? నీవెట్లా కాజప్ప? ఏమున్నాయి ఎద్దులకు? ఒకటి ఇరవై అడుగుతున్నారా?
లక్ష లక్ష ఐదు కడుగుతారా?
లక్ష లక్ష ఐదు అడుగుతున్నారు. ఫైనల్ ఎంత వస్తాయి?
లక్ష పదిహేను అయితే పదిహేను అయితే ఇస్తాను.
లక్ష పదిహేను అయితే ఇస్తావు. మన ఊరేది మళ్ళా?
కొత్తపల్లి.
కొత్తపల్లి మండలం, నారాయణపేట జిల్లా నుంచి వచ్చిండ్రు. నెంబర్ ఉందా?
ఆనంద్ నెంబర్ చెప్పు.
నెంబర్ చెప్పాను. Nine three eight one double two seven one double zero. నచ్చితే గిన సేల్ కాకుంటే ఈ కాజప్పని కాంటాక్ట్. లక్ష ఐదు వేలు అడిగినరట, లక్ష పది అయితే ఫైనల్ ఇస్తారట మళ్ళీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు ఇట్లున్నాయి. మరి ఫండ్స్ మన ఛానల్ కింద కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.